Hi, welcome to kanvi vlogs. మా ఆవును చూడడానికి వచ్చి అన్ని ఆవులతో బాగా ఆడుకుంటున్నాను. మా ఆవు గౌరీ, దాన్ని ఇక్కడే వదిలాము. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ చూడండి, ఈ జెర్సీ ఆవు భలే క్యూట్గా ఉంది. కానీ పాపం ఇంతసేపు ఆ పొట్టి ఆవుని పిచ్చి అక్కడ హనీ కలర్ది కనపడిస్తుంది కదా, అదే మా ఆవు. అది ఇంకా పెరగదు, ఇంకా ఎత్తు. గుర్తు రాలేదనుకుంటా ఇంకా. ధర్మవరంలో ఫ్రెండ్షిప్ డే రోజు దొరికిన ఆవే ఈ ఆవు. చూడండి ఎంత క్యూట్గా ఉందో కదా. ఇదైతే రాదంట, వాళ్ళ ఫ్రెండ్తో ఉంటుందంట. వాళ్ళ ఫ్రెండ్ చెవులు చూస్తా అంటే డబ్బని కుమ్మితే వెళ్ళిపోతామేమో మనం. క్యూట్ ఆవు దూడలు రెండు ఫ్రెండ్స్, బాగుంది. అమ్మో ఎలా ఉరుకుతుందో చూడండి మా తమ్ముని దొబ్బేసి. నా తమ్ముడేమో పాపం ఏడ్చేసాడు పాపం ఆవు దూడ కోసం మాత్రము. ఎందుకురా అంత ఏడ్చినావు అంటే, నాకు ఆవు దూడ ఇంటికి తీసుకెళ్ళాలి అని ఏడుస్తున్నాడు. ప్లీజ్ ప్లీజ్. ఈ ఆవులు వేరే వేరే దగ్గర చూసినాం మేము. దీని కొమ్ములు చూస్తా అంటే పాపము వాళ్ళనైతే ఎంత గట్టిగా గుద్దుతుందో. వాళ్ళు ఫోటో కోసం అని కష్టాలు పడినారు పాపము. నేనైతే భయపడిపోయినా ఆవు దగ్గర రావడానికి. మళ్ళీ దెబ్బ ఆడికి దూరినా తర్వాత మళ్ళీ ఉరుకుతా చూడండి వెనక్కి. అయ్యో మ్యాజిక్. చూడండి మా తమ్ముడు ఎలా వేసుకున్నాడు. ఇంకో ఇంకో please like, share, comment, subscribe. Kanvi నిద్రపోతుంది, అందుకే నేనే చెప్పా. బాయ్.
ఈ చెయ్యి తాడు పట్టుకో. చూడు, ఏడ లేదా? అక్కడ చూడు, అక్కడ చూడు డాడీ కళ్ళు.
ఉమ్.
చూడమ్మా.
పట్టుకుని.